అజయ్ ఒక ప్రముఖ బిజినెస్మ్యాన్. ఒకరోజు రాత్రి తన ఆఫీస్ పని ముగించుకుని ఇంటికి వెళ్తుండగా అతని ఫోన్కి ఒక ఎనానిమస్ మెసేజ్ వచ్చింది. నీ ఇంట్లో నువ్వు నమ్మే వ్యక్తి నిన్ను చంపడానికి ప్లాన్ చేస్తున్నాడు. సరిగ్గా రాత్రి 12 గంటలకి నీ ప్రాణానికి ముప్పు ఉంది. అజయ్ మొదట దాన్ని ఎవరో ప్రాంక్ చేస్తున్నారని కొట్టిపారేశాడు. కాని సరిగ్గా అప్పుడే అతని కారు బ్రేకులు ఫెయిలయ్యాయి. అతి కష్టం మీదే కారును ఆపి ప్రాణాలతో బయటపడ్డాడు. ఇప్పుడతనికి భయం మొదలైంది. ఆ మెసేజ్ నిజమే అనిపించింది. అనుమానితుల జాబితా. అజయ్ ఇంటికి చేరుకున్నాడు. ఇంట్లో ముగ్గురు వ్యక్తులున్నారు. స్నేహ, భార్య. అజయ్ ఆస్తంతా తన పేరుమీద రాయించుకోవాలని గత కొన్ని రోజులుగా గొడవపడుతోంది. విక్రమ్, తమ్ముడు. జూదంలో భారీగా అప్పులు చేశాడు. అజయ్ దగ్గర డబ్బు అడిగితే తను ఇవ్వనని చెప్పాడు. రాము, పాత నమ్మకస్తుడైన వంటవాడు. గత 20 ఏళ్లుగా ఇంట్లోనే ఉంటున్నాడు. కాని ఇటీవల అజయ్ తనను పనిలోంచి తీసేస్తాడని భయపడుతున్నాడు. గడియారం ముల్లు కదులుతోంది. సమయం రాత్రి 11:30. అజయ్ అందరినీ గమనించడం మొదలుపెట్టాడు. స్నేహ వంటగదిలో అజయ్ కోసం కాఫీ కలుపుతోంది. విక్రమ్ తన గదిలో ఎవరితోనో ఫోన్లో రహస్యంగా మాట్లాడుతున్నాడు. రాము తను పడుకునే గదిలో ఏదో పదునైన వస్తువును శుభ్రం చేస్తున్నాడు. అజయ్ మెల్లగా తన గదిలోకి వెళ్లి తలుపు లోపల గడిపెట్టుకున్నాడు. చేతిలో ఆత్మరక్షణ కోసం ఒక గన్ పట్టుకొని కూర్చున్నాడు. సరిగ్గా 11:50 అయింది. ఇంటి కరెంట్ కట్టయింది. అంతా చీకటి. అడుగుల చప్పుడు. మెట్లమీద ఎవరో నడుస్తున్న శబ్దం వినిపించింది. అజయ్ గుండె చప్పుడు అతనికే వినిపిస్తోంది. ఆ వ్యక్తి సరిగ్గా అజయ్ గది తలుపు దగ్గరకొచ్చి ఆగాడు. బయటనుంచి తలుపును మెల్లగా తెరవడానికి ప్రయత్నిస్తున్నారు. మాస్టర్ కీతో ఎవరో తలుపు తెరిచారు. అజయ్ గన్ గురిపెట్టి ఎవరక్కడా, కాల్చేస్తాను అని అరిచాడు. కరెంటొచ్చింది. ముందు నిలబడి ఉన్నది విక్రమ్. అతని చేతిలో ఒక కవరుంది. అన్నయ్యా, భయపడకు. నీ ప్రాణానికి ముప్పు ఉందని నాకు తెలిసింది. అందుకే నిన్ను కాపాడ్డానికి వస్తున్నాను. ఇదిగో ఈ కవర్ చూడు. వదిన ఎవరితోనో మాట్లాడుతున్న కాల్ రికార్డ్స్ ఇందులో ఉన్నాయి అని చెప్పాడు విక్రమ్. అజయ్ ఆ కవరు తీసుకోబోతుండగా వెనకనుంచి స్నేహ వచ్చింది. అజయ్, వాడి మాటలు నమ్మకు. వాడు నిన్ను చంపి ఆ నెపం నామీద వెయ్యాలని చూస్తున్నాడు. నేను నీకోసం కాఫీ తెచ్చాను. అది తాగి ప్రశాంతంగా ఆలోచించు అంది. ట్విస్ట్. అజయ్ గందరగోళంలో పడ్డాడు. అప్పుడే మళ్లీ తన ఫోన్కి మెసేజొచ్చింది. కాఫీ తాగకు, అది విషం. నీ తమ్ముడి దగ్గర ఉన్న కవర్లో ఖాళీ పేపర్లున్నాయి. నీకు నిజమైన శత్రువెవరో నీ టేబుల్ డ్రాయర్లో ఉంది చూడు.
అజయ్ గబగబా డ్రాయర్ తెరిచి చూశాడు. అందులో ఒక ఫోటో ఉంది. అది అజయ్ తన ముగ్గురు నమ్మకస్తులతో కలిసి దిగిన పాత ఫోటో. ఆ ఫోటో వెనక ఇలా రాసి ఉంది: నీకు మెసేజ్ పంపిస్తున్నది నేనే. నీ చుట్టూ ఉన్నవాళ్ల అసలు రంగు బయటపెట్టడమే నా ఉద్దేశం. కాని నిజానికి నీ కారు బ్రేకులు ఫెయిల్ చేసింది నేనే. అజయ్ ఆశ్చర్యం పోయి విండో బయట చూశాడు. అక్కడ చీకట్లో ఒక వ్యక్తి సిగరెట్ కాలుస్తూ నిలబడి ఉన్నాడు. అతను అజయ్ బిజినెస్ పార్ట్నర్ కిరణ్. అజయ్ ఫోన్ కిరణ్కి కనెక్ట్ అయ్యుంది. కిరణ్ ఫోన్ ఎత్తి నవ్వుతూ అన్నాడు, అజయ్, నీ భార్య, నీ తమ్ముడు నిన్ను మోసం చేయాలని చూస్తున్న మాట నిజమే. కాని వాళ్ళు కేవలం నీ డబ్బు కోరుకుంటున్నారు. నేను మాత్రం నీ మరణాన్ని కోరుకుంటున్నాను. ఆ కాఫీలో విషం లేదు. కాని నువ్వు పట్టుకున్న గన్లో బుల్లెట్స్ బదులు ఒక చిన్న పేలుడు పదార్థం ఉంది. నువ్వు ట్రిగ్గర్ నొక్కిన మరుక్షణమే అది నీ చేతిలోనే పేలుతుంది. అజయ్ చేతిలో ఉన్న గన్ వైపు భయంగా చూశాడు. తను కాల్చడానికి సిద్ధంగా ఉన్నాడు. సరిగ్గా గడియారం 12 కొట్టింది. ముగింపు. అజయ్ గన్నును కింద పడేశాడు. కిరణ్ బయటనుంచి చూస్తూ ఉండిపోయాడు. కాని అజయ్ తెలివిగా కిరణ్ ప్లాన్ను ముందే ఊహించి పోలీసులకు సమాచారమిచ్చాడు. కిరణ్ మాట్లాడుతుండగానే పోలీసులు వెనకనుంచి వచ్చి అతన్ని పట్టుకున్నారు. అజయ్కి అర్థమైందేంటంటే, శత్రువు బయట ఉండొచ్చు, కాని మన భయాన్ని వాడుకొని మనల్ని మనం చంపుకునేలా చేసేవాడే అసలైన ప్రమాదకారి.